ఒక ఇన్సిడెంట్ ఖండిస్తున్నాం, ఇప్పటికీ జరిగిన ఇన్సిడెంట్లన్నీ ఎవడేస్తే కనుక ఒక రెండు వందలు మూడు వందలు అయిపోతాయి.
హ్మ్. అవును. హ్మ్.
ఏమీ చేయట్లేదు కాబట్టి అప్పుడు ఇంకా ప్రతిపక్ష పాత్ర ఏమవుతుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పా team A, team B, team A Janasena Telugu Desam B J P, team B C P I Congress, team C ఉంది ప్రస్తుతం, అది సిపిఎం, అది ప్రస్తుతానికి ఎటూ లేదు, న్యూట్రల్గా ఉంది.
హ్మ్. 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 అంతేనా? హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ప్రతిపక్ష పాత్ర ప్రతిపక్ష పాత్రలాగా పోషిస్తుంది, కానీ భారీగా లేదు దాని దగ్గర శక్తి సామర్థ్యాలు.
హ్మ్. హ్మ్.
నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ కంటే శక్తి సామర్థ్యాలు ఎక్కువే దానికి.
అవును. హ్మ్.
కానీ వాళ్ళని ప్రస్తుతం చంద్రబాబు గారు కాబట్టి మెత్తర సుత్తితో కొడుతున్నారు వాళ్ళు, ప్రస్తుతం నడుస్తుంది అది.
హ్మ్. హ్మ్. వైసీపీని చీల్చే ప్రయత్నం ఇటు కాంగ్రెస్, ఇటు టీడీపీ రెండూ చేస్తున్నాయా? వైసీపీలో ఉన్న సీనియర్లనే తమ వైపు లాక్కునే ప్రయత్నం ఆల్రెడీ కేవీపీ మొదలు పెట్టారని ఆయన మాట్లాడిన మాటలు బట్టి. ఎమ్మెల్సీలు చాలా మంది మాతో టచ్లో ఉన్నారు, ఎమ్మెల్సీలని టీడీపీకి లాక్కునే ప్రయత్నం చీల్చేస్తారా భవిష్యత్తులో?
ఒకటి, jagan గనక ఈ బయటికి రాకుండా ఉండుంటే చీల్చేయడం సులభం.
హ్మ్.
ఇప్పుడు మీకు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు వెళ్ళిన టైంలో ఇంపాక్ట్ రాలా, వెళ్ళిపోతూ వచ్చారు ఒకళ్ళు ఇద్దరు ఐదుగురు అట్లా.
హ్మ్. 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 హ్మ్.
అదే jagan రోడ్డు మీదకి వచ్చాక ఇక తర ఎళ్ళలా ఎవరు.
హ్మ్. హ్మ్.
మనకంటూ నాయకుడు ఉన్నాడు అన్నప్పుడు ఎవడికి బోరు.
అవును. హ్మ్.
అంతకుముందుకు మన నాయకుడు ఉంటాడా లేదా అనుకున్నప్పుడు వెళ్ళారు.
హ్మ్.
ఇప్పుడు కూడా jaganని జైల్లో పెట్టి ఇక పార్టీ ఉంటుందా లేదా అన్న భయం కల్పిస్తే ఏమన్నా వెళ్ళడానికి వీలుంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పిల్లి సుభాష్ చంద్రబోస్ని నిన్నటి నుంచి ప్రచారంలోకి తెచ్చారు, వెళ్ళిపోతున్నాడు అన్నటువంటిది.
హ్మ్.
ఇక్కడ వెరీ సింపుల్ లాజిక్ ఏంటంటే రాజ్యసభలో టూ థర్డ్ వెళ్ళాలి.
హ్మ్.
ఇప్పుడు పదకొండు మంది, పదకొండు మందిలో టూ థర్డ్ అంటే కనీసం ఏడుగురు, ఏడుగురు ఎనిమిది మంది వెళ్ళాలి.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
ఏడుగురు వేసుకోండి, ఏడుగురు ఒక్కసారి ఎవరికి వెళ్ళిపోవాలి?
హ్మ్.
ఇది నెంబర్ వన్. అందులో మీకు తెలుసు సో పిల్లి సుభాష్ చంద్రబోస్ ఎట్లాంటి అనేది.
హ్మ్. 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 హ్మ్.
కాంగ్రెస్నే ఎదిరించి jagan వెనకాల నిలబడ్డాడు.
హ్మ్. మోపిదేవి ఇద్దరు కూడా.
మోపిదేవి వెంకటరమణ ఆయన ఎక్కడికి పోతారు?
హ్మ్. హ్మ్.
వైవి.